అత్తయ్య, తప్పంతా నాదే, నన్ను క్షమించండి అని సాగర్ వినయంగా అన్నాడు. నిన్ను క్షమించడం వల్ల ఉపయోగం ఏముంది? నా అఖిలకు అయిన గాయం మాయమైపోతుందా? ఆవేశంగా అడిగింది శైలజ. ఈసారి ఆమె మాటలకు సాగర్కు కోపం రాలేదు. నిజంగానే తన వల్లే అఖిలకు గాయమైందని అతను కూడా అనుకున్నాడు. కాబట్టి శైలజ మాటలకు కోపం తెచ్చుకోకుండా, అత్తయ్య, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి. అఖిలకు ఏమీ కానివ్వను, మీకు మాటిస్తున్నాను అంటూ ఆమెను కూల్ చేయడానికి ప్రయత్నించాడు. నువ్వు నన్ను అత్తయ్య అని పిలవకు. నీలాంటి పనికి మాలిన అల్లుడు నాకు అవసరం లేదు. ముందిక్కడి నుంచి వెళ్ళిపో. నీ ముఖం చూడాలంటే చిరాగ్గా ఉంది అని అరిచింది శైలజ. ఆ మాటలు విన్న అఖిల ఇక ఓర్చుకోలేనట్లుగా, మమ్మీ ప్లీజ్, నువ్వు సాగర్తో అలా మాట్లాడొద్దు, ఇందులో అతని తప్పేం లేదు అని ఆమెను అడ్డుకోవడానికి ప్రయత్నించింది. అఖిల, నువ్వు కూల్గా ఉండు, నేను ఒకసారి బయటకు వెళ్ళి డాక్టర్తో మాట్లాడొస్తాను అని చెప్పి వెంటనే అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు సాగర్.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.